తాగి డ్రైవ్ చేస్తే జైలే! స్పెషల్ డ్రైవ్ ప్రారంభం. మద్యం తాగితే ఏం వస్తుంది? కాసేపు మైండ్ పని చేయడం మానేస్తుంది. అంతేగా, అంతకు మించి ప్రయోజనం ఏమీ ఉండదు. కానీ మద్యం తాగి బండి నడిపితే ఇకపై రూల్స్ మామూలుగా లేవు. సిపి సజ్జనార్ గట్టిగానే యాక్షన్ మొదలుపెట్టారు. ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వస్తున్న టైంలో లిక్కర్ లవర్స్ బాటిళ్ల మీద బాటిళ్లు లేపేస్తారు. అప్పటి వరకు ఎప్పుడు ఇంతలా తాగని వారు అప్పుడు మాత్రం కంట్రోల్ తప్పేస్తారు. సరిగ్గా ఇలాంటి సమయంలో రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. మద్యం తాగిన వారు ఏం కాదులే అనుకుంటూ బండి నడిపేస్తున్నారు. ఆ తర్వాత జరిగే ప్రమాదాల వల్ల వారితో పాటు ఇతరుల్ని కూడా చిక్కుల్లో పడేస్తున్నారు. అందుకే పోలీసులు గ్రేటర్ హైదరాబాద్ లో ఇవాల్టి నుంచి వారం పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోబోతున్నారు. క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకల్ని దృష్టిలో ఉంచుకొని పోలీస్ కమిషనర్ సజ్జనార్ డిసెంబర్ ముప్పైవ తేదీ వరకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మోటార్ వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం మద్యం తాగి వాహనం నడిపే వారికి పదివేల రూపాయల జరిమానా విధిస్తారు. అలాగే మాక్సిమం ఆరు నెలలు జైలు శిక్ష కూడా విధించే ఛాన్స్ ఉంది. కొంతమంది ఒకసారి పట్టుబడిన తర్వాత మళ్ళీ తాగి నడుపుతూ ఉంటారు. మరి వాళ్ళ సంగతి ఏంటి అనేది కూడా పోలీసులు ఆలోచించారు. ఇలా రెండోసారి దొరికిన వారికి ఫైన్లు, కేసులు, జైల్లే కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ ని మూడు నెలల రద్దు చేయాలని నిర్ణయించారు. పరిస్థితి తీవ్రంగా ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ ని శాశ్వతంగా కూడా రద్దు చేస్తారు. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ లోని అత్యంత కఠినమైన సెక్షన్ల కింద కేసులు రాసి శిక్ష పడేలా చేస్తామని పోలీస్ బాస్ సజ్జనార్ తెలిపారు.